బిర్యానీ కర్రీ పాయింట్లో తెల్లవారుజామున గ్యాస్ సిలిండర్ పేలడంతో బిర్యానీ పాయింట్లో ఉన్న వస్తు సామాగ్రితో పాటు షాప్ షట్టర్ సహా పూర్తిగా ధ్వంసమై ప్రధాన రహదారిపై వెళ్లిపోయింది. చల్లటి చలికాలం తెల్లవారుజామున ఎవరూ లేని సమయంలో సంఘటన జరగడంతో పెను ప్రమాదం తప్పింది. అయితే ట్విస్ట్ ఏంటంటే అసలు వాడుతున్న గ్యాస్ సిలిండర్ ఏ కంపెనీది, ఎవరు సప్లై చేస్తున్నారనేది సదరు ఓనర్కి సైతం తెలియకపోవడం గమనార్హం. మరి జిల్లాలో సివిల్ సప్లై అధికారులు విధులు నిర్వహిస్తున్నారా లేదా అనేది ఆలోచించే పరిస్థితి నెలకొంది. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పులాంగ్ చౌరస్తా నుండి శివాజీ నగర్ చౌరస్తాకు వెళ్లే ప్రధాన రహదారి పక్కన గల సూర్య ప్రధాన రహదారి పక్కన Shri Durgamata curry biryani curry point Santosh Yadav అనే వ్యక్తి నిర్వహిస్తున్నారు. అలాగే రోజు వారిలాగే గత రాత్రి శనివారం రాత్రి పనులు ముగించుకొని బిర్యానీ పాయింట్ యజమాని మరియు అందులో పనిచేసే సిబ్బంది ఇంటికి వెళ్లిపోయినట్లు నిర్వాహకులు తెలిపారు. అయితే తెల్లవారుజామున ఒక్కసారిగా భారీ శబ్దంతో గ్యాస్ సిలిండర్ పేలి బిర్యానీ పాయింట్ షట్టర్ను అలాగే వస్తు సామాగ్రితో పాటు ఒక్కసారిగా ప్రధాన రహదారిపై ఉన్న డివైడర్ను ఢీకొని తిరిగి షాపు వద్ద షట్టర్ను లాక్కొని రావటం స్థానికులను భయభ్రాంతులకు గురిచేసింది. వెనువెంటనే సదరు షాపు ఇంటి యజమాని బిర్యానీ పాయింట్ నిర్వాహకులకు సమాచారం ఇవ్వటంతో హుటాహుటిన షాప్ వద్దకు వచ్చి చూసేసరికి షాపు మరియు షాపులో ఉన్న సామాగ్రి కుప్పగా మారేసరికి కుప్పకూలిపోయాడు. విచిత్రం ఏంటంటే అసలు గ్యాస్ సిలిండర్ ఏ కంపెనీకి సంబంధించింది, దాని నిర్వాహకులు ఎవరనేది కూడా తెలియని పరిస్థితి. ఆ బిర్యానీ పాయింట్ యజమానికి 500 రూపాయలకు తక్కువగా ఇస్తాను అని చెప్పడంతో సిలిండర్ వేయించుకున్నట్లు బాధితుడు తెలిపారు. ఈ ఘటనలో సుమారు లక్షకు పైగా ఆస్తి నష్టం వాటిల్లిందని బాధితుడు తెలిపారు. ఇప్పటి వరకు ఆ గ్యాస్ సిలిండర్ ఏజెన్సీ నిర్వాహకులు ఎవరనేది కనీసం సంఘటనను సంబంధించిన పూర్తి వివరాలు కూడా బిర్యానీ పాయింట్ యజమాని నుండి తెలుసుకున్న దాఖలాలు లేవని తెలిసింది. పక్కనే వైన్ షాప్. అలాగే ఈ ఘటన రోజువారీ సమయంలో జరిగి ఉంటే పెద్ద ఎత్తున ప్రాణాపాయం జరిగే ఆస్కారం ఉంది. ఇదిలా ఉండగా సివిల్ సప్లై అధికారులు సైతం ఈ ఘటనపై ఇప్పటి వరకు ఆరా తీసిన పాపాన పోలేదు. మరి ఏదైతే పీడిఎస్ దందా ఉందో ఈ గ్యాస్ దందా కూడా నడుస్తుందా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ఏది ఏమైనా ప్రాణాలతో చెలగాటమాడే సంఘటన పట్ల జిల్లా కలెక్టర్ కానీ సివిల్ సప్లై అధికారులు కానీ ఎందుకు స్పందించడం లేదో ఓ ప్రశ్నార్థకంగా మారింది. కనీసం ఇకనైనా అధికారులు స్పందిస్తే బాగుంటుందని ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు.
మెల్లగా తెలుస్తుంది, ఒకటి ఒకటి తెలుస్తుంది.
మంచిగా చేసుకుంటారు. అది ఇక్కడ పెట్టు బాక్స్.
రెగ్యులర్గా ఫాలో పడుతుంది.
పడుతుందా?
మనకు అవన్నీ ఏం తెలియదు. మరి మేము కొత్తగా మేము ఎట్లా
ఓడి ఎప్పటి కూడా ఇట్లా మీకు సెలవు ఓడి ఎప్పటి కూడా.
అన్నీ ఎత్తేసింది. వచ్చేదానంటే భయంకరంగా.
ఓపెన్ రోడ్డు మీద ఎవ్వరు లేకుండేనంట కదా.
ఎవ్వరు లేకుండానంటే అది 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 బంద్ రబ్బర్. రబ్బర్ ఉంది మరి ఇల్లు ఎట్లయింది?
సరే, నేను అన్నట్టు గ్యాస్ కాలేదనుకో, మరి మంట ఎట్లా వెళ్తుంది?
మరి నేను అదే అంటున్నా. మంట అంటే షట్టర్ వచ్చి మంటకు వచ్చిందని అంటుండు. మరి మంట వచ్చిందంటే అదే అన్నట్టు ఈ గ్యాస్ ఇట్లనే ఉంది. కాలే పొద్దునైంది.
అదే.
అయితే మొత్తం ప్యాక్ చేసి ప్యాక్ చేసి ప్యాక్ చేసిపోయింది ఇదంతా వాళ్ళు.
గ్యాస్ అయితే.
ఏ ఛానల్?
Nizamabad news.
అంటే
Nizamabad news. Nizamabad news.